ఒక చెత్త, చెత్త అంటే చెత్త డిస్కో వినడం అంటే చూడటం కూడా జరిగింది. జరగడం అంటే పక్క నుంచి కూర్చోబెడితే జరుక్కుంటూ పోవడం కాదు, మామూలుగానే చూసామన్నమాట. చూసిన తర్వాత మన వ్యూవర్స్కి ఇంకొంతమంది కోసం ఆ ఆడియో వినిపించాలని ఉంది. అంటే మనం పెడుతున్న స్టోరీ గురించి వాళ్ళు అంటారు, అసలు ఈ కల్తీ మద్యం మీద మనం ఏం చేయాలంటారు, మరి ఏం చెప్తారు? ఇప్పుడు మన ఛానల్ డిస్కషన్కి పిలిచేదేమో మొత్తం ఆ డిస్కషన్ పేరిట జరిగే వ్యవహారానికి పిలిచే వాళ్ళనేమో మొత్తం మనకు అనుకూలంగా మాట్లాడేవాళ్ళని. ఆ మాట్లాడే వాళ్ళు ఏం మాట్లాడతారు, మనం ఏ ప్రశ్న అందిస్తే దానికి తగ్గ సమాధానాలు కూడా ముందే ఉంటాయి కాబట్టి. నకిలీ మద్యం లేదంటేనేమో ఇప్పుడు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి లిక్కర్ సేల్స్కి డూప్లికేట్లు చేసి అమ్ముకుంటున్న దాంట్లో ఒక వ్యక్తిని పట్టుకున్నారు, ఇంకో వ్యక్తిని పట్టుకున్నారు, కొంతమందిని అరెస్ట్ చేశారు. దీంట్లో వచ్చి జగన్మోహన్ రెడ్డి పేరు ఎందుకు రావాలి? ఆయన ఏమైనా వాళ్ళ అమ్మమని చెప్పాడా? వాళ్ళు ఏమన్నా ఆయన పార్టీలో ఉన్నారా? వీళ్ళందరికీ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి అంటే అర్థం కాదు, ఒక పజిల్ అనమాట, ఎప్పటికీ పజిలే. ఈయన ఓడిపోయాడు, జనమేమో ఎక్కడ చూసినా ఎలా ఉంటారు, ఏంటి అసలు మా బాస్ వెళ్తేనే ఎవడు పట్టించుకోడు, ఎవడు పట్టించుకోడు ఇన్ సెన్స్ జనరల్ పబ్లిక్. అసలు ఇతనికి ఏంటి ఇంత స్టార్డమ్ ఏంటి, ఒక హీరోకు ఉండాల్సిన స్థాయిలో అభిమానం ఏంటి ఎక్కడికి వచ్చినా కూడా అని. పైకి మనం ఎక్కడికి పోయినా కూడా షో చేస్తున్నారు, బ్లూ మ్యాట్ వేస్తారు, గ్రీన్ మ్యాట్ వేస్తారు అని విమర్శలు చేస్తారు, షో అటర్ ఫ్లాప్ అయిందంటారు. కానీ అది ఫ్లాప్ అయిందో హిట్ అయిందో అనేది వాళ్ళ మనసులకి తెలుసు. గ్రీన్ మ్యాట్ వేస్తే వర్షం కూడా పైనుంచి పడుతుందా? ఇదే వర్షం వస్తే మనం గొడుగు పట్టుకోమంటాము, లేదంటేనేమో జ్వరం వస్తుంది. ఇదేం ఎగతాళేం కాదు, మామూలుగానే చెప్తున్నా. ఎవరికైనా వర్షం తడిస్తే జ్వరం వస్తుంది, జలుబు వస్తుంది. కానీ ఇతని తెగువ, జగన్మోహన్ రెడ్డి తెగువ ఏంటంటే, మనుషులను వదిలేయండి, తేనెటీగలు పాదయాత్ర చేస్తున్నప్పుడు వచ్చి రేగితే తన నడకలో ఏమాత్రం వేగం పెంచలా, అలానే వెళ్ళాడు స్టడీగా. తేనెటీగలు ఎంత డేంజరస్ అంటే పట్టుకుంటే వాటికి రాజకీయాలు తెలియవు కదా, వాటికి ప్యాకేజీలు తెలియదు తేనెటీగలకి. వాటికి ఎదురు మనిషి ఎవడు కనపడితే వాళ్ళని కూటటమే తెలుసు. మరి ఆ రోజున ఆ నొప్పి ఎలా తట్టుకున్నాడో తెలియదు, కానీ నేనైతే అప్పుడే ఒక వీడియో కూడా చేశాం. అంటే అలాంటి జగన్మోహన్ రెడ్డి డబ్బిస్తేనే వాళ్ళందరూ వస్తారనుకుంటున్నాం, డబ్బిస్తేనే నర్సీపట్నం వీధుల్లో జనం కూడా రోడ్ల మీద కనిపించారు అనుకున్నాం, డబ్బిస్తేనే మరి ఇళ్లల్లో మనుషులు కూడా అరేంజ్ చేశారంటారా?
వాస్తవాలను ఒప్పుకోవాలి. అతను క్రౌడ్ పుల్లరు, ఎప్పటికీ వీళ్ళకి పజిల్గానే ఉండిపోతాడు. ఏంటి మనిషి ఇన్ని ఆరోపణలు చేస్తున్నాం మనం, కాస్త కూస్తో నిజం కూడా ఉండి ఉంటుంది, అయినా కూడా ఎందుకు మనుషులు ఇంతగా ఆరాధిస్తారు, అభిమానిస్తారు అనుకుంటారు. అది వాళ్ళకి ఎప్పటికీ అర్థం కాదు. కానీ అలాంటి జగన్మోహన్ రెడ్డినట చాలా కరెక్ట్గా పట్టాను సార్ నేను, అసలు డైవర్షన్స్లో అతను కర్రోడా అంట ఒక లేడీ లాయర్. అంటే ఆమె ఏమనుకుంటుందంటే మనల్ని ఛానళ్ళు తెగ పిలుస్తున్నాయి, నేను ఇప్పుడే మళ్ళీ మర్చిపోతాను. ఇదే డిస్కషన్లో విద్యాసాగర్ అని చెప్పేసి ఒక ఆయన ఉన్నాడు, టీడీపీకి సంబంధించిన అధికార ప్రతినిధి. నాకు తెలిసి నా అంచనా ప్రకారం నాకెందుకో అనిపిస్తుంది ఏంటంటే కొన్ని రోజుల తర్వాత వీళ్ళ తీరుతో విసిగిపోయి అతను ఆ టీడీపీకి బాయ్ ఏమైనా చెప్తాడేమో అనిపిస్తుంది నాకు. ఎందుకంటే ఇప్పుడు పద్ధతిగా మాట్లాడే వ్యక్తుల్ని ఏ పార్టీ కూడా ఎన్నో రోజులు ఉంచుకున్నట్టు కనపడట్లా. వాళ్ళ దగ్గరే ఉంచుకొని చక్కగా ఇతను చక్కగా మాట్లాడుతున్నాడు, ఇతనికి ఒక మంచి గుర్తింపు ఇద్దాము, ఒక స్థాయికి తీసుకెళ్దాము, మన వాదనని చక్కగా ముందుకు తీసుకెళ్తాడు అని ఏ పార్టీలో కనపడదు. అతను ఈ రోజున ఏంటంటే ఎస్ ఇది మనము ఎవరి మీద అయితే ఏ పార్టీ మీద అయితే ఆరోపణలు చేశామో అదే స్థితి మనకే ఎదురైంది కదా అన్నట్లు మాట్లాడాడు. అందులో తప్పేమీ లేదు. దానిని కాస్త కూస్త నిజాయితీ ఉన్నప్పుడు కనీసం ఆ మాట్లాడేవాడి ఆత్మ సాక్షిగా అన్న కాస్తన్న ఈరోజు నేను చక్కగా మాట్లాడుతున్నాను కదా, నిజమే మాట్లాడుతున్నాను కదా అని వాళ్ళకు వాళ్ళన్నా సర్ది చెప్పుకోవడానికి ఇలాంటి సందర్భాలు పనికొస్తాయి. కానీ అలాంటి వాళ్ళు రాజకీయ నాయకులకు పనికిరావు, పార్టీలకు అసలు పనికిరారు. అందుకనే ఒక ఎమ్మెల్యే ఉన్నాడు, వచ్చిన దగ్గర నుంచి క్లాసులే. పాపం అతను కొత్తగా వచ్చాడు రాజకీయాల్లోకి, కొత్తగా ఎన్నికయ్యాడు, అసలు ఆ సీట్లో నిలబెట్టడమే కొత్త విషయం అయితే గెలిచిన తర్వాత అతన్ని క్రమశిక్షణ పేరుతో నానా ఇబ్బందులు పెడుతున్నారు. సరే అతను అప్పటికీ ఓర్చుకొని బయట ఏం మాట్లాడినా ఛానల్స్ ముందు మాత్రం పార్టీకి తగ్గట్టుగా మాట్లాడుతుంటాడు. ఒక స్వేచ్ఛగా ఉన్నప్పుడు వేరు, పార్టీలోకి వెళ్ళిపోయిన తర్వాత పార్టీ లైన్ వేరుగా ఉంటుంది. ఆ ఇంటర్వ్యూలు కూడా మీరు అందరు చూసే ఉంటారు. ఈ సందర్భంలో అదే నేను మళ్ళీ మర్చిపోతానని విద్యాసాగర్ గారి గురించి చెప్పాను కదా. ఇటువైపు ఈమె ఏదో పెద్ద అన్నీ తెలిసేసినట్టు వీళ్ళకి అర్థం కాదు, జగన్మోహన్ రెడ్డి ఎప్పటికీ అర్థం కాడు అంతే. అది ఏం చెప్తుందంటే, ఏ జయచంద్రారెడ్డి ఒకసారి అరెస్ట్ అయిపోరాదా, ఇప్పుడు దాకా మన మీద ఉన్న కేసులన్నీ పోతా వాటికి కౌంటర్ లాగా ఉంటుంది, నీ చుట్టే తిరుగుతారు, నీ చుట్టూనే వీళ్ళందరూ డిస్కషన్లన్నీ పెట్టుకుంటారు అని పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, జగన్మోహన్ రెడ్డి వీళ్ళందరూ చెప్పారట. చెప్పుంటారేమోనని ఈమె డౌట్ అట. మరి అదే పెద్దిరెడ్డి రామచంద్ర మన మిథున్ రెడ్డి గారు సిబిఐని కోరుతున్నారు, సిబిఐ ఎంక్వైరీ కోరుతున్నారంటే దానికేమో అదే చూసాం కదండి మనం, ఆ కేసు చూసాం, ఈ కేసు చూసాము, అందుకే అడుగుతున్నట్టున్నాడు అంటారు. అంటే మనం మాట్లాడుతున్న దాన్ని మనమే ఖండించుకోవటం. ఒక వ్యక్తి నేను అరెస్ట్ అయిపోరాదబ్బా, నువ్వు జైలుకి వెళ్ళిపో, అన్నీ వదిలేసేసి నా వెంట పడతారంటారట. వాళ్ళేమో ఎర్రిపప్పల్లాగా వెళ్ళిపోతారట వెళ్ళిపో అనగానే. అంటే ఒక వ్యక్తికి ఈవిడి గారి అంచనా ప్రకారమే ఆవిడ లైన్లోనే వెళ్తే ఒక వ్యక్తికి తన ఉనికి కంటే కూడా అవతల వ్యక్తులు ముఖ్యమా? నన్ను అన్నా నేను జైలుకి వెళ్ళిపోతాను నువ్వు వెళ్ళు అనగానే నీకోసం ఏమైనా చేసేస్తానంటారా? ఒకవేళ అన్నారనుకోండి, దాని అర్థం ఏంటి? ఆ లీడర్ పట్ల వీళ్ళకి అంత వ్యామోహం ఏంటి? సరే, దానికి కూడా ఒక రీజన్ ఉంది, డబ్బు కోసం వీళ్ళు ఏమైనా చేస్తారబ్బా కక్కుర్తోళ్ళు అని ఏసడించుకుందాం అనుకున్నాం. మరి సిబిఐ కానీ పోలీసులు కానీ వీళ్ళందరూ వదిలిపెట్టేస్తారా? అంటే జస్ట్ లైక్ that వీళ్ళ వాదనలు వీళ్ళ ముక్తాయింపులు చూస్తుంటే ఇంకొక యాంకరుడు అతను అసలు ముందు ఇది కదా ఆలోచించాల్సింది, ముందు అది కదా ఆలోచించాల్సింది అంటుంటే, అరే బాబు ముందు నువ్వు ఇది కదా ఆలోచించుకోవాల్సింది, నువ్వు ఎంప్లాయీవి కదా, ముందు నువ్వు ఇది కదా ఆలోచించుకోవాల్సింది, నువ్వు ఒక ఛానల్లో చేస్తున్నావు కదా, ముందు నువ్వు ఇది కదా ఆలోచించుకోవాల్సింది, నువ్వు పార్టీ ఏజెంట్వి కాదు, పార్టీ బ్రోకర్వి కాదు, పార్టీ కార్యకర్తవి కాదు, పార్టీ లీడర్వి కాదు, ఏమీ కాదు కదా. ఋషిలాగా తపస్సు చేసుకోక జర్నలిజంలో ఇవేం పనులు అంటే ఏం చెప్తారు వీళ్ళు ప్రైవేట్ సంభాషణలో? ఏ మా భీమాస్ హోటల్ దగ్గర బాబాయ్ హోటల్ దగ్గర కనపడ్డప్పుడు యాజమాన్యం పాలసీకి అనుగుణంగా పోవాలి కదండి అంటారు. కానీ పోవాలి, కానీ వ్యక్తిగతంగా మన ఇమేజ్ డ్యామేజ్ చేసుకుంటే ఎట్లా? ఉన్న 16 ఛానల్లో ఒక నలుగురు ఐదుగురు యాంకర్ల మీద ఎందుకు ట్రోల్ చేస్తారు? అవసరానికి మించి యాక్షన్ చేస్తారు కాబట్టి. ఇది అంటే వీళ్ళకేటో అసలు జగన్మోహన్ రెడ్డి కెరీర్ అంతా ఎలా దగ్గరుండి చూసినట్లు అన్నీ వీళ్ళే మాట్లాడేస్తారు. ఒక ఆయన లండన్ వెళ్ళిపోతున్నాడు, ఒక ఆయన అక్కడికి వెళ్ళిపోతున్నాడు అంటే మిమ్మల్ని అడిగి వెళ్ళాలా? ప్రతి దానికి కోర్టు పర్మిషన్ ఉంటుంది కదా, ప్రతి దానికి కోర్టు పర్మిషన్ ఉంటుంది కదా. ఇవ్వని రోజుల్లో ఇవ్వకుండా ఉన్నప్పుడు ఇక్కడే ఉన్నారు కదా, మరి నీకు దాని మీద కూడా అభ్యంతరం ఏంటి? పైగా ప్రజాస్వామ్యక బ్యూటీ ఆఫ్ డెమోక్రసీ అట. ఇంకొక ఆయన అంటాడు ప్రజాస్వామ్య దేశం కదా మనది. అవును నిజమే, ప్రజాస్వామ్య దేశం కాబట్టి అలాంటి చెత్త డిస్కషన్లు పెడుతున్నా కూడా ఎవడు ఏమీ చేయకుండా ఉంటున్నారు. ఏమైనా చేస్తేనేమో ఫ్రీడమ్ ఆఫ్ స్పీచ్ పోతుంది, మా మీద దాడులా మా మీద దాడులా అని ఏడవటం ఒకటి. నిజమే, మరి ఆ ప్రజాస్వామ్య దేశమే మీ చేత ఇట్లాంటి చర్చ కార్యక్రమాలు చేపట్టేలా చేస్తుంది కదా. ఆ ప్రజాస్వామిక దేశం కాబట్టే కదా మనం బెయిల్ మీద తిరుగుతున్నా కూడా మనం ముఖ్యమంత్రులు అయిపోతాము. ఎవరైనా సరే, ఎవరైనా సరే, ఎవడు ఏడవకుండా ఎవడైనా సరే. అలాగా అంటే రోజుకొకటి వీళ్ళ మనసులో బలీయంగా ఉన్నది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి అనే సేలబుల్ ఐటమ్ను మనం ప్రతిరోజు ఏదో రకంగా వాడుకోవాలి. రేపు జగన్మోహన్ రెడ్డి గారు లండన్ వెళ్ళిపోయిన తర్వాత ఎక్కడన్నా ఒక చోట బంగీ జంప్ చేస్తానో లేకపోతే షాపింగ్ చేస్తానో కనపడ్డాడు అనుకోండి, దాని మీద కూడా బిగించేస్తారు, ఇది అలా చేస్తున్నారు, ఇది ఇలా చేస్తున్నారు అనుకుంటారు.
పని పాట ఉండాలి కదా దేనికైనా. ఇప్పుడు ఒకటి సాక్షి రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు చాలా హాయిగా ఉండే ఛానల్ లాగా ఉండేది ఆ కొద్ది రోజులైనా సరే. ఎందుకంటే ఒక పాజిటివిటీని చూపించేది. ఆ తర్వాత ఏంటి, నెగటివిటీనే ప్రమోట్ చేయడానికి పెట్టుకున్నారు ఎజెండా. ఇప్పుడు రాజన్న రాజ్యం, రైతు రాజ్యము, సిరులు పండుతున్నాయి, అవి ఇవి ఉంటుంటే అది ఉండనియండి లేకపోనియండి, ఆ విజువల్ చూస్తున్నప్పుడు పచ్చగా హాయిగా అనిపించేది. ఇప్పుడు చూస్తే ఎవడు చూసినా వాడి మీద పడేయటం, వీడి మీద పడేయటం, ఈ ఛానల్లో ఆ ఛానల్లో అన్ని ఛానళ్ళు. మరి ఇదే ఎజెండాగా పెట్టుకుంటే పోతే ఎన్ని రోజులు నడుపుతారు? ఎన్ని రోజులైనా నడుపుతారు. అధికారంలో ఉన్న జగన్ టార్గెట్, అధికారంలో లేకపోయినా జగన్ టార్గెట్, మన టార్గెట్ జగన్, ఇది ఫిక్స్. బట్ మీ టార్గెట్కి జగన్ భయపడేవాడు కాదు, జగన్కి ఏం అవ్వదు. అలానే జగన్ మీకు ఎప్పటికీ అర్థం కాడు. అది ఈ డిస్కషన్స్లో పేరిట మాట్లాడుకునే మాట మంతి కార్యక్రమాల్లో స్పష్టంగా ఈ అభిప్రాయం బయటపడుతుంది. ఇంకొకటి, కూటమిలో మనం ముందే చెప్పాం చాలా స్పష్టంగా, మన రీచ్ తక్కువ. ఆ రీచ్ ఎందుకు తక్కువ కూడా ఆ రీజన్ కూడా మనకు తెలుసు. రీచ్ తక్కువ అయినా కూడా మన వాదననే మిగతా ఛానళ్ళు కూడా నాకు తెలుసు. మన వ్యూవర్స్ అందరూ ఏ ఏ ఛానల్ చూస్తుంటారు, ఎందుకంటే మనకి అల్గారిథమ్స్లో కనపడుతుంటాయి. వాళ్ళందరూ మనం మాట్లాడిన మాటలనే, ఆ వాదనలనే తర్వాత 10 గంటలకి తర్వాత రోజుల్లో వాళ్ళు హెడ్డింగ్లు పెట్టేసుకుంటూ ఉంటారు. మీరు గమనించవచ్చు, ఈ కూటమిలో ప్రస్తుతము టీడీపీకి దూరంగా జరిగే ప్రయత్నము, జనసేన మీద వచ్చే ఆరోపణలకి టీడీపీ వాళ్ళు దూరంగా జరిగే ప్రయత్నము స్పష్టంగా కనిపిస్తున్నాయి. మీరు ఆ సూచనలు, లక్షణాలను గమనించే ఉంటారు.